హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం హైదరాబాద్ విజయవాడ హైవేలో ఉన్న ఒక బెస్ట్ వెంచర్ అయితే చూడబోతున్నామండి. ఇప్పుడు ఇక్కడ బెస్ట్ ఆఫర్ అయితే నడుస్తుంది. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. ఇక డీటెయిల్స్లోకి వచ్చేస్తే ఇది మనకి హెచ్ఎండిఏ ఇంకా రేరా అప్రూవ్డ్ ప్లాట్స్ అండి. 100% వాస్తు ఇంకా క్లియర్ టైటిల్గా అయితే డిజైన్ చేయడం జరిగిందండి. యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి మనకి 21,000 అయితే ఉంటుందండి. కానీ ఇప్పుడు ఆఫర్లో భాగంగా ₹18,999 per square yard అయితే ఉందండి. ఈ ఆఫర్ మనకి దీపావళి వరకు అయితే ఉంటుందండి. దీపావళికి చాలా టైం ఉంది కదా, అప్పటిలోపు కొందాంలే అనుకోవచ్చు. కానీ మంచి మంచి ప్లాట్స్ అనేవి ఇప్పుడే బుక్ అయిపోతాయండి. సో లేట్ చేయకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇక ప్రాజెక్ట్ హైలైట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి మొత్తం డెవలప్మెంట్ అయితే కంప్లీట్ చేయడం జరిగిందండి. ఇది హెచ్ఎండిఏ ఇంకా రేరా అప్రూవ్డ్ వెంచర్ అండి. మనకి ఎవెన్యూ ప్లాంటేషన్ అయితే ఉంటుంది. 24/7 సెక్యూరిటీ అయితే ఉంటుందండి. ఇక దీంట్లో మొత్తం మనకి సీసీ రోడ్స్ అయితే వేయడం జరిగిందండి. 40 ఇంకా 30 ఫీట్ సీసీ రోడ్స్ అయితే ఉంటాయండి. వాటర్ సప్లై కూడా ఉంటుంది. ఓవర్ వాటర్ ట్యాంక్ కూడా ఉంటుందండి. అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ఉంటుందండి. ఇది మొత్తం మనకి gated community plots అండి ఇవన్నీ. ఇక లొకేషన్ డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే చాలా అయితే ఉన్నాయండి. ఈ సైట్ మనకి చౌటుప్పల్ టౌన్ కి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. ఇక చౌటుప్పల్ దగ్గర అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ కూడా చాలా దగ్గరగా అయితే ఉంటాయండి.
ఆల్రెడీ టీఎస్ఐఐసి ఇండస్ట్రియల్ గ్రోత్ అయితే మనకి 500 ఎకర్స్లో నడుస్తుందండి. ఇప్పుడు 2000 ఎకర్స్ వరకు అయితే దాన్ని డెవలప్మెంట్ చేయబోతున్నారు. అండ్ ఇంకా గ్రీన్ ఇండస్ట్రీస్ పార్క్ కూడా దగ్గరలో అయితే ఉంటుందండి.
అండ్ మనకి ఓఆర్ఆర్కి కేవలం 15 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చండి. సో ఓఆర్ఆర్కి వెళ్ళామంటే మనకి సిటీ నుండి ఎక్కడికైనా ఎక్కడికి ఈజీగా ట్రావెల్ చేయొచ్చండి. ఇంకా మనకి రామోజీ ఫిలిం సిటీ కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది. కేవలం 10 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చండి మనం ఇక్కడ నుండి.
ఇక ఎల్బీ నగర్కి 20 మినిట్స్లో అయితే వెళ్ళొచ్చండి. మన త్రిబుల్ ఆర్కి అయితే కేవలం 5 మినిట్స్ దూరంలో అయితే ఉంటుంది సైట్ వచ్చేసి.
ఇంకా చుట్టుపక్కల చాలా టెంపుల్స్ అవన్నీ అయితే ఉంటాయండి. ఇంకా మనకి ఎయిర్పోర్ట్కి అయితే కేవలం 30 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా అంతేకాకుండా చాలా గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ మరియు వాటర్ గ్రిడ్కి కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుందండి.
అప్ టు 75% వరకు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి మీరు.
సో మీకు డెవలప్మెంట్కి ఎటువంటి కొదవ అయితే ఉండదండి. ఫుల్ డెవలప్మెంట్ అయితే ఉంటుందండి. దట్టు మనకి హెచ్ఎండిఏ ఇంకా రేరా అప్పుడు కాబట్టి 100% క్లియర్ టైటిల్. మీరు ఎటువంటి టెన్షన్ తీసుకునే పని లేదు. అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching this video. జై హింద్. Bye bye.